ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అమరావతి రైతుల సమస్యల్ని పరిష్కరించేందుకు మరోసారి సమావేశమైన త్రీ మెన్ కమిటీ అనేక అంశాలపై చర్చించింది. జరీబు భూముల సర్వే పూర్తయిందని, త్వరలోనే నివేదిక తయారు చేస్తామని అన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని. గ్రామ కంఠాల సమస్యని త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. రైతులకు న్యాయం జరిగేలా అన్ని సమస్యల పరిష్కారానికి కసరత్తు చేస్తున్నామన్నారు. సిఆర్డీఏ ప్లాట్లకు లోన్లు ఇవ్వాలని బ్యాంక్ అధికారులకు సూచించినట్టుగా తెలిపారు పెమ్మసాని.
ఇప్పుడు దాదాపు థర్టీ డేస్ అయిపోయింది, రిపోర్ట్ అంతా వచ్చింది. దీనికి స్టేట్ నుంచి ఒక అఫీషియల్ కమిటీ వచ్చిన తర్వాత ఆ కమిటీ ద్వారా నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ అంటే ఎవరికైతే జరీబు కావాలి, ఇవ్వాల్సి జెన్యున్గా రావాల్సిన వాళ్ళకి వాళ్ళకి అలాట్ చేస్తారు త్వరలో. ఎవరైతే ఒకటి రెండు ఎక్కడైతే చిన్న చిన్న అవకతవకలు జరిగినాయో వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చే విధంగా ఎలా చేయాలనే దాని మీద డిస్కస్ చేసి అది ఎగ్జిక్యూట్ చేస్తాం. రెండోది గ్రామ కంటాలు. గ్రామ కంటాలకు వచ్చేటప్పటికి టోటల్గా ఇంతకుముందు గుంటూరులో రెండు వందల ముప్పై ఎనిమిది కేసెస్ ఉంటే అదంతా సర్వే అయిపోయింది. తెనాలి డివిజన్ కింద నూట ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి, అందులో ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వాలి. అయితే ఇప్పుడు ఈ మీ ఈ మీటింగ్లో ఏంటంటే లెస్ దాన్ టెన్ సెంట్స్ ఉండి ఇంతకుముందు రిజెక్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అంటే నాలుగు వందల పదిహేను మంది ఉన్నారు. వాళ్ళవి కూడా మొన్న ఏమనుకున్నామంటే అబౌవ్ టెన్ సెంట్స్ వాళ్ళే సర్వే చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఉండి లెస్ దాన్ టెన్ సెంట్స్ ఉండి రిజెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు నాలుగు వందల పదిహేను మంది, అవి కూడా చేయమన్నారు. సో దాని గురించి ఇంకొక టూ వీక్స్ పట్టేటట్టుంది టైం. గ్రామ కంటాలది వందల సమస్యలు ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ టూ పర్సెంట్ పీపుల్కే వందల సమస్యలు ఉన్నాయి. అన్నీ కూడా ఒక వన్ వీక్లో అయ్యేటువంటి పరిస్థితి లేదు, కాంప్లికేషన్స్ ఉన్నాయి. కాకపోతే సిస్టమేటిక్గా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు లంక గ్రామాలది ఫినిష్ చేసాం, తర్వాత రోడ్ హిట్స్ది ఒక పాలసీ తీసుకున్నాం, అది ఫినిష్ అయిపోతుంది.